Hello everyone, welcome back to our channel Yours lovingly. ఈరోజు మన రెసిపీ Jonna raagi sangatibajraraagi సంగటిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. అయితే సరిక్రొత్తగా మరియు ఎంతో సింపుల్గా నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికోసం నేను ఒక కప్పు జొన్నల్ని తీసుకుంటున్నాను. ఈ జొన్నల్ని బాగా వాష్ చేసిన తర్వాత ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు జొన్నలకి 2.5 కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా చేయడం వలన జొన్నలు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకు జొన్నల్ని ఉడకనివ్వాలి. జొన్నలు మరీ పూర్తిగా పేస్ట్లా కూడా అవ్వకూడదు. ఇలా ఉడకడం వలన తినేటప్పుడు పంటికి తగులుతూ ఎంతో బాగుంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్లో 2 కప్పుల రాగి పిండిని యాడ్ చేస్తున్నాను. రాగిపిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండిలో మన టేస్ట్ తగినంత సాల్ట్ని యాడ్ చేయాలి. అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఒకసారి పూర్తిగా తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం వేడిగా ఉండగానే చేతుల్లోకి తీసుకొని ఇలా ముద్దల్లా చేసుకోవాలి. సాధారణంగా అందరూ రైస్ని ఉడికించి కానీ లేదా మిగిలిపోయిన రైస్తో కానీ చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను జొన్నలను తీసుకున్నాను. జొన్నలు మరియు రాగిపిండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. ఈ రెసిపీని సాధారణంగా శనగకారంతో కానీ నాటుకోడి పులుసుతో కానీ తింటారు. మీకు తెలిసిన బంధువులకి, స్నేహితులకి మన ఛానల్ని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.